ఏం కాదు, చక్కగా చక్కగా 15.
21వ అధ్యాయం 15వ వచనం.
వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నానని నీవు ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
లోపల స్టూల్ ఉంది తెచ్చుకో.
యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గొర్రెల గురించి మనం తెలుసుకోవాలంటే యిర్మీయా గ్రంథం చదవండి, యెహెజ్కేలు గ్రంథం చదవండి, యోహాను సువార్త చదవండి. గొర్రెలు ఏందో మీకు అర్థమవుతాయి. గొర్రెల కాపరి బాధ మీకు అర్థమైంది కదా. గొర్రెలేంటో అర్థం కావాలన్నా, గొర్రెల కాపరి యొక్క బాధ అర్థం కావాలన్నా అందులో మంచి కాపరులు ఉన్నారు, చెడ్డ కాపరులు ఉన్నారు. మంచి కాపరులు ఉన్నారు, చెడ్డ కాపరులు ఉన్నారు. మంచి గొర్రెలకు వచ్చే బాధలు, మంచి గొర్రెల కాపరికి వచ్చే బాధలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భోజనానికి కూర్చున్నారు ప్రభుతో పాటు శిష్యులు. భోజనం చేసిన తర్వాత మనం కొన్ని సంభాషణలు చేస్తాము కదా. భోజనం చేసుకుంటూ కొన్ని సంభాషణలు చేస్తాము, భోజనం తర్వాత కొన్ని సంభాషణలు చేస్తాము. అట్లాగే వారు కూడా చేస్తూ ఉన్నారు. ఆ భోజనము చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఏమని అడుగుతా ఉన్నాడు? వీరికంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా పేతురుని అడుగుతా ఉన్నాడు, నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? ఏమని అడుగుతా ఉన్నాడు? నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కదా, ఉన్నదా?
ప్రశ్న అది.
నీవు నన్ను ప్రేమించుచున్నావా? ఈ మాట నేను మిమ్మల్ని అడిగింది అనుకో, ఎంత కోపం వస్తే చెప్పండి. నేనే మీ దగ్గరకు వచ్చి నీవు నన్ను ప్రేమిస్తున్నావా పేరు పెట్టి పిలిచి, ఇక్కడ పేరు పెట్టి పిలిచింది కదా, పిలిచిందా? పేరు పెట్టి పిలిచిందా? పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా?
అని అడగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను.
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
ఆ ప్రశ్న నేను వేసి అడిగితే నీకు తెలియదు అక్కని ప్రేమించేది? ఏమంటాం? ఆ ప్రశ్న నేనే వేసి అడిగిందనుకో, అక్క నిన్నెంత ప్రేమిస్తున్నానో నీకు తెలియదు అక్క, ఏమంటాం? అంతే కదా. అయితే అప్పుడు నీవు నా గొర్రెలను మేపుము.
మేపుము.
ప్రేమించుతున్నారు కదా, మరి ప్రేమించినప్పుడు ఆయన పని చెప్పినప్పుడు చేయాలి కదా. ప్రేమించినప్పుడు ఆయన ఏమన్నాడు? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతా ఉన్నాడు. మరి ఆయన ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినాడు కదా. వీళ్ళిద్దరు చక్కని ప్రేమ సంభాషణ చేస్తా ఉన్నారు. మరి ప్రేమిస్తున్నప్పుడు ప్రేమ ఉన్న వాళ్ళకే పని చెప్తాం కదా. స్వతంత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనము ఒక్కొక్కరు నన్ను ఎటు చూస్తారు తెలుసా? మరి ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. ప్రేమలో కపటం ఉండదు. ప్రేమ డంబముగా నడుచుకోదు, అమర్యాదగా మాట్లాడదు. ప్రేమ అమర్యాదగా మాట్లాడదు, డంబముగా నడుచుకోదు. మరైతే నన్ను ప్రేమిస్తున్నాను అన్నావు కదా, నీకో పని చెప్తున్నా, ఏ పని చెప్తా ఉన్నా? గొర్రెలను గాయమంటలేడు ఆయన, నా గొర్రెలను గాయమంటున్నాడు. ఏమంటా ఉన్నాడు?
నా గొర్రెలను మేపుమని అతనితో
నా గొర్రెలను మేపు అంటాడు. ఇంకొక దగ్గరకు వస్తే 16లోకి వస్తే కాయమంటాడు. 16లో కాయమంటారు, 18లో మేపమంటారు.
16.
ఆయనను ప్రేమిస్తున్నాము కాబట్టి ఆయన చెప్పిన మాట వినాలి కదా. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రేమిస్తున్నావని ఫస్టే అడిగిండు దేవుడు. అప్పుడే నేను ప్రేమించట్లేదు ప్రభు అంటే అయిపోయేది, ఇవన్నీ ఎందుకు కదా. కానీ నీవు నన్ను ప్రేమిస్తున్నావా అనగానే నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలియను అంటున్నా కదా. మనం కూడా ఈ కాలంలో, ఆ కాలంలోనే యేసయ్యకి ఇట్లున్నారంటే ఈ కాలంలో ఎట్లుండాలి? ఈ కాలంలో మనం యేసయ్యతో ఎట్లుండాలి కదా. ఈ కాలంలో ఇంకేం ప్రేమించను యేసయ్య నిన్ను అనుకుంటున్నామా ఏంది మన మనసులో? ఇంకేం ప్రేమించాలి యేసయ్య?
నా కుటుంబం కంటే ఎక్కువ నిన్నే ప్రేమిస్తున్నా కదయ్యా, నా కుటుంబం కంటే ఎక్కువ నీ దగ్గరే ఉంటున్నా కదయ్యా. దేహాలతో ఉంటున్నాము, ఆత్మలతో ఉండట్లేదు. దేహాలతో ఉంటున్నాము, ఆత్మలతో మనము నిజమైనటువంటి పరిపూర్ణమైన ఆత్మతో దేవుణ్ణి వెంబడించడం లేదు. అందుకే దేవుడు ప్రశ్న వేసినాడు, నన్ను ప్రేమిస్తున్నావా? అందుకే దేవుడు ప్రశ్న వేసినాడు, నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రశ్నను దేవుడు ఈరోజు 2023 చివరి మాసము చివరి దినములలో మనమున్నాము. నిజంగా దేవుడు సంఘానికి ఇస్తున్న హెచ్చరిక, దేవుడు సంఘానికి ఇస్తున్న హెచ్చరిక, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మాట వింటావు, ఆయన చెయ్యమన్నది చేస్తావు. ఇంకొక మాటను నేను చదివి మీకు వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం చదవండి.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును.
ఆమేన్.
ఆమేన్.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు కదా. మంచి కాపరి ఏం చేస్తారు?
గొర్రెలు
గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతారు. మనకు తెలుసు, షునేమీరాలింటిలో షునేమీరాలు కుమారుడు మరణించినప్పుడు అక్కడికి దైవజనుడైనటువంటి ఏలియా వెళ్ళి ఆ యొక్క కుమారుని మీద బోర్లాగా పడుకొని మరణముతో పడుకున్నాడు.
ఎలీషా
దైవజనుడు మరణముతో పడుకున్నాడు.
పడుకో.
పడుకొని ఆ కుమారుణ్ణి తిరిగి లేపినాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మంచి కాపరత్వం క్రింద మనమున్నాం. మన కాపరి ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే మన కాపరి. పరిశుద్ధాత్మ దేవుడే కదా అన్నది, చిన్న మంద భయపడవద్దు అని కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నారు?
చిన్న భయపడకు.
చిన్న మంద భయపడవద్దు. జన సమూహంలోనికి వెళ్ళి, ఆర్భాటంలోనికి వెళ్ళి పెద్ద పెద్ద సమూహాలలోకి వెళ్ళి మీరు భయపడకుడి అనలేదు. చిన్న మంద దగ్గర భయపడకుడి అన్నాడు. సముద్రము ఉప్పొంగుతుంటే, శిష్యులు భయపడుతుంటే, ఓడ బద్దలైతుంటే మీరు భయపడకుడి అన్నాడు. అవునా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు.
ప్రాణం.
ఇంకొక మాటను మనము చదువుదాం, 16వ వచనము.
ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును.
ఆమేన్.
ఆమేన్.
సొంత గొర్రెలే కాపరి స్వరాన్ని వినవు కదా. తెలుసా మీకు? గొర్రెలు చూసిల్లా ఎక్కడైనా? చూసిందా? బాగా బలిసిన గొర్రెలు ముందు పోతాయి, బలహీనమైన గొర్రెలు పొట్టేళ్ళు ఉంటాయి చూసిందా, కొమ్ములు ఉంటాయి.
ఇంకో
దారిలోకి పోయిన తర్వాత వెనుకకు తిరిగి కొన్ని గొర్రెలను పొడుతాయి అవి. కాపరి పక్కనే ఉంటాడు, కాపరి పక్కనే ఉంటాడు. కాపరి ఎట్లుంటాడు? ఈనిన గొర్రెలు ఉంటాయి కదా, ఆ చిన్న పిల్లల్ని ఈ భుజానికి ఒకటి ఆ భుజానికి ఒకటి వేసుకొని ఒక జోల కట్టుకొని, జోలలో ఒక గొర్రె పిల్లని పెట్టుకొని, చేతిలో కర్ర పెట్టుకొని, పక్కన గాయమైన గొర్రె పిల్ల ఉంటుంది, ముందు ఈనిన గొర్రె పిల్ల ఉంటుంది, ఇక దానికంటే ముందు పరిగెత్తుతున్న గొర్రెలు ఉంటాయి. కాపరి బాధ ఎట్లుంటుంది తెలుసా?
వస్తుంటుంది.
కాపరి బాధ ఎట్లుంటుంది తెలుసా? ఆరోగ్యంగా ఉన్న గొర్రెలు ఏ చేను మంచిగా కనబడితే ఆ చేనులో కొరుకుతూనే ఉంటాయి. తినగలిగిన గొర్రెలు ఏ చేను మంచిగా ఉంటే ఆ చేనులోకి పరుగెత్తుతూనే ఉంటాయి. ఆ పరుగెత్తుతున్న గొర్రెలను ఒక దగ్గరికి తేవాలి, ఈనిన గొర్రెను నడిపియాలి, గాయపడిన గొర్రెను నడిపియాలి. ఆ చిన్న చిన్న పుట్టిన గొర్రెలను భుజానికి వేసుకొని నడవాలి. దానితో పాటు కాపరి కూడా ఒక నీళ్ళ తిత్తేసుకుంటాడు తెలుసా? కాపరి తాగాలి కాబట్టి.
అంతే దూపతి
కాపరికి దాహమైంది, కాపరి తాగాలి. కాపరి చేతిలో ఒక కర్ర, ఆయన భుజం మీద ఒక రగ్గు.
రగ్గు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణమును పెడతాడు.
ప్రాణము పెట్టు.
నా గొర్రెలు నా స్వరమును వింటాయి.
వినును.
అయితే ఈ దొడ్డివి కాని గొర్రెలు వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను.
రావాలి.
మన దొడ్డివి కాని గొర్రెలు కూడా ఉన్నాయంట కదా. మన దొడ్డి గొర్రెలే మన మాట వినట్లేదంటే మన దొడ్డివి కాని గొర్రెలే వింటాయి మన మాట. అంటే మన దొడ్డి గొర్రెలే మన మాట వినవు, ఇక వేరే దొడ్డి గొర్రెలు మన మాట వింటాయా? అయితే ఆ గొర్రెలు కూడా నా మాట వింటాయి, నా స్వరం వింటాయి. అప్పుడు మంద ఒకటి కాపరి ఒకటి అయిపోతాడు.
కాపరి.
గట్టిగా చప్పట్లు కొడదాం. 2023వ సంవత్సరము చివరి వాగ్దానము సంఘానికి ఇస్తున్న మొదటి వాగ్దానము, మన దొడ్డివి కాని గొర్రెలు దేవుని స్వరాన్ని విని మందలో కలియబోతున్నాయి. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆమేన్. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దొడ్డివి కాని గొర్రెలు మన మందలో కలవాలంటే కాపరికి సహనం ఉండాలి, కాపరికి ఓపిక ఉండాలి, తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకోవాలి. బాహ్య సంబంధమైన మనసును కాపరి విడిచిపెట్టాలి. ఆత్మ సంబంధమైనటువంటి ప్రభువు నాయకత్వంలోనికి కాపరి వెళ్ళాలి, ప్రభువు నడిపించే నాయకత్వంలోనికి వెళ్ళాలి. కాపరి నార్మల్ వ్యక్తిగా ఉంటే వేరొక దొడ్డి గొర్రెలు నీ మాటలు వినవు ప్రియబిడ్డ. కాపరి దేవుని నాయకత్వంలో లేకపోతే వేరొక దొడ్డి గొర్రెలు కాపరి మాట వినవు. కాపరి దేవుని స్వరాన్ని వినాలి, దేవునితో సహవాసము కలిగి ఉండాలి, దేవునితో మమేకమైపోవాలి, దేవుణ్ణి హత్తుకోవాలి. మోషే దేవుడు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. స్నేహితునితో స్నేహితుడు మాట్లాడుకున్నట్లు, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నట్టు మోషే దేవుడు మాట్లాడుకుంటున్నారు. రూపాంతరపు అనుభవంలో మోషే శిష్యులు దేవుడు మాట్లాడుకుంటున్నారు.
నీ దొడ్డివి కాని గొర్రెలు నీ దొడ్డిలో కలవాలంటే కాపరిగా నీకు నాకు ఉండవలసినటువంటి గొప్ప విలువలున్నాయి. ఆ విలువలను మనము స్వీకరించాలి. ఆ విలువలకు మనము లొంగిపోవాలి. ఆ విలువలను మనము సంపూర్ణముగా అంగీకరించాలి. యెహెజ్కేలు గ్రంథంలో మంచి కాపరుల యొక్క లక్షణాలు. కాపరికి గాయమైతే, గొర్రెకు గాయమైతే గొర్రె గాయమును కట్టాలి. గుంటలో పడిపోయిన గొర్రెను 100 గొర్రెలలో ఒక గొర్రె తప్పిపోతే 99 గొర్రెలను విడిచిపెట్టి ఒక గొర్రె కొరకు పరిగెత్తినాడు కాపరి. జీతగాడు పరిగెత్తుతాడా? పరిగెత్తుతాడా? ఆ ఒక్క గొర్రె కొరకు పరిగెత్తి ఆ ఒక్క గొర్రెను ఆ గాయమును కట్టి ఆ గాయాన్ని శుభ్రం చేసి కట్టి భుజాల మీద ఎత్తుకొని వచ్చి 99 గొర్రెలలో కలుపుతాడు కాపరి. వేరొక దొడ్డి గొర్రెలు వచ్చి కలవాలంటే నిజంగా మనము ప్రభువులో దీనులమైపోవాలి. ప్రభువులో మనము ఏకమైపోవాలి. ప్రభువులో మనం ఐక్యమైపోవాలి. అందుకే పౌలు గారు అంటారు, మంచి పోరాటము పోరాడి తిని. పోరాటం అంటే ఒక్కరోజుది పోరాటం అంటారా? ఒక సంవత్సరం పోరాడితే పోరాటం అంటారా? 10 సంవత్సరాలు పోరాడితే పోరాటం అంటారా? మన బ్రతుకు దినములన్నీ కూడా పోరాడాలి. అది మంచి పోరాటం. గురి వద్దకు పరిగెత్తాలి, మంచి పోరాటము పోరాడాలి. ప్రభు ఇచ్చే బహుమానం పొందుకోవాలంటే మన జీవిత కాలం అంతా కూడా మంచి పోరాటము పోరాడాలి. మనం ఏం చేయాలి? మంచి పోరాటము మనము పోరాడాలి. అప్పుడే వేరొక దొడ్డిలోని గొర్రెలు కలవు, ఆ గొర్రెలు కూడా నా స్వరము వింటాయి. నా స్వరము విన్నప్పుడు దొడ్డి ఒకటే అవుతుంది, కాపరి ఒకటే అవుతారు.
ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు మనము ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను మనము చేసినాము, అద్భుతమైనటువంటి కార్యక్రమాలను మనము చేస్తూ ఉన్నాము. అయితే దేవుడు అంటున్నాడు, వేరొక దొడ్డి గొర్రెలు దేవుని స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్నాయి. అయితే దేవుని స్వరానికి లొంగిపోయేటువంటి శక్తి మనకు కావాలి. దేవుని స్వరాన్ని విని ఆయన పని చేయగలిగిన శక్తి మనకు కావాలి. ఇప్పుడు ప్రశ్న, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నా గొర్రెలు, నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు. ఆ ప్రభువే నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నారు, ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఆ ప్రభువే నీతో మాట్లాడుతున్నారు, నాతో మాట్లాడుతున్నారు, ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఆయనను ప్రేమిస్తున్నామా? ఆయనను ప్రేమిస్తున్నామా? నేను నిన్ను ఇప్పటి వరకు వాక్యం విన్నాను ప్రభా, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నానన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టారు. నాలో ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడతాను. కాపరి గొర్రెతో సమానమైపోతాడు. కాపరి గొర్రె ఎటు పరుగెత్తితే అటు పరిగెత్తుతాడు. అందుకే ఏశావు అంటాడు, యాకోబును చూసి రా, నువ్వు నాతో రా అంటాడు. కానీ యాకోబు ఏమంటాడు తెలుసా? ఏమంటాడు యాకోబు? యాకోబు ఏమంటాడు? నా సహోదరుడా, దేవుని ముఖమును చూసినట్లు నీ ముఖాన్ని నేను చూసినాను, మీరు సాగిపోండి, నేను నా గొర్రెలను వడివడిగా నేను నడిపించలేను. ఏమంటాడు? నా గొర్రెలను నేను
వడివడిగా నడిపించు.
బలవంతంగా నేను నడిపించలేను. ఎందుకంటే పాలిస్తున్న గొర్రెలున్నాయి, ఈనిన గొర్రెలున్నాయి.
కట్టిన గొర్రెలున్నాయి, గాయపడ్డ గొర్రెలున్నాయి. ఇవన్నీ నడిపించాలంటే నీతో నేను ప్రయాణము చేయలేను. కాబట్టి నువ్వు వెళ్ళు నా సహోదరుడా, నేను నా మందను తోలుకొని వస్తాను. ఏమంటాడు? నేను నా మందను తోలుకొని వస్తాను. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు వరకు మీరు సంఘము కొరకు చేస్తున్న ప్రయాస, ఈరోజు వరకు సంఘము కొరకు మీరు పడుతున్నటువంటి మీ దూర ప్రయాణాలలో మీకు జరుగుతున్న ఇబ్బందులను నేను ఎరుగుదును. మీరు వస్తున్న సమయాలలో కుటుంబాలు సహకరించకపోవచ్చు, మీ ఆరోగ్యాలు సహకరించకపోవచ్చు, మీ పరిస్థితులు సహకరించకపోవచ్చు, మీ మనస్సు సహకరించకపోవచ్చు. 2016 పరిచర్య స్టార్ట్ అయింది. 2016వ సంవత్సరం నుండి 2023వ సంవత్సరము చివరి మాసము చివరి దినాల వరకు మీ పరుగును మీరు పరుగెత్తుతూనే ఉన్నారు. ఎందుకు తెలుసా? నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వింటూ దేవుని యొక్క మాటకు మీరు లోబడుతూ ఈ రోజు వరకు మీరు పరుగెత్తిన మీ పరిస్థితులన్నీ ప్రభువుకు తెలుసు. మిమ్మల్ని ఎక్కడ దీవించాలో, ఎక్కడ ఆశీర్వదించాలో, ఎక్కడ మీకు మేత పెట్టాలో, ఎక్కడ మీ దాహం తీర్చాలో, ఎక్కడ మిమ్మల్ని బలపరచాలో, ఎక్కడ మిమ్మల్ని ఉన్నత స్థాయిలో ఉంచాలో, ఎక్కడ మిమ్మల్ని గొప్పవారిగా చేయాలో, ఎక్కడ మిమ్మల్ని అధికులుగా చేయాలో ప్రభువుకు తెలుసు. ఎందుకంటే మీరు ఈ రోజు వరకు పడుతున్న ప్రయాస ఆయనకు తెలుసు. ఈ రోజు వరకు మీరు పరిగెత్తిన పరుగు ఆయనకు తెలుసు. ప్రభు కొరకు మీరు ఖర్చు పెట్టిన విలువ ఎంతో ఆయనకు తెలుసు. ప్రభు కొరకు మీరు సమర్పించుకున్న మీ జీవితపు విలువ ఆయనకు తెలుసు. ప్రభు కొరకు మీరు నడిచిన మీ నడక ఆయనకు తెలుసు. ప్రభు కొరకు మీరు ఏడ్చిన ఏడుపు ఆయనకు తెలుసు. మీరు బంధకాలలో ఉండి ఏడ్చినప్పుడు ఆ ఏడుపు ఆయనకు తెలుసు. మీరు శ్రమలలో ఉండి ఏడ్చినప్పుడు ఆ ఏడుపు ఆయనకు తెలుసు. మీరు కరువులో ఉండి ఏడ్చినప్పుడు ఆ ఏడుపు ఆయనకు తెలుసు. మీరు వ్యాధులలో ఉండి ఏడ్చినప్పుడు, మీరు అనానుకూలమైన పరిస్థితులలో ఉండి ఏడ్చినప్పుడు నా గొర్రెలను నేను నడిపిస్తానన్న యేసయ్య మిమ్మల్ని నడిపిస్తూనే ఉన్నారు. మీతో మాట్లాడుతూనే ఉన్నారు. మీకు ఆశీర్వాదాలు దీవెనలను ఇస్తూనే ఉన్నారు. లోకంలో ఎంతో మంది మనకంటే భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు కదా.
నా జీవితంలో అయితే నిజంగా నేను ఆయనకేమిచ్చినా నా రుణాన్ని నేను చెల్లించలేను. ఈ సంవత్సరంలో నిజంగా నేను రిక్తురాలుగా ఉండవలసిన దాన్ని. ఈ సంవత్సరంలో నేను అన్నీ కోల్పోయిన దానిగా ఉండవలసిన దాన్ని. కానీ ప్రభువు సేవలో నన్ను ఉంచి ఆ భయంకరమైనటువంటి స్ట్రోక్ నుంచి తన కుమారుని ఆయనే రక్షించుకున్నాడు. ఒకసారి నా జీవిత చరిత్రను మీరు ఆలోచిస్తే ఈ సంవత్సరంలో ఆ స్ట్రోక్లో గనుక దేవుడు అన్నయ్యని తీసుకుంటే, ఈ వ్యాధిలో అమ్మను దేవుడు తీసుకొని ఉన్నారు. ఈ సంవత్సరం నా పరిస్థితి ఎలా ఉండేది ఒకసారి ఆలోచించండి. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. అదే ప్రశ్న, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే నా గొర్రెలను మేపాలి. ఆ గొర్రెలు ఎలాంటివో కూడా చెప్తా ఉన్నాడు. గొర్రెలు వినవు, గొర్రెలు పరుగెత్తుతాయి, గాయపడే ఉన్నాయి, రోగంతో ఉన్నాయి, ఈనినై ఉన్నాయి, గర్భిణీలుగా ఉన్నాయి. పిల్లలను నడిపియాలి, భుజాలకు పిల్లలను వేసుకోవాలి. ఫిని ఒక్కరు వేసుకుంటే సరిపోదు, అందరిని వేసుకోవాలి. పెద్ద గొర్రెలు ఉన్నాయి, చిన్న గొర్రెలు ఉన్నాయి, నడవలేని ఉన్నాయి, నడిపించగలగాలి. నన్ను ప్రేమిస్తావా? సంఘానికి వేస్తున్న ప్రశ్న. ప్రియమైన దేవుని బిడ్డలారా, రేపటి దినం మనం క్రీస్తు జననాన్ని, మనము క్రీస్తు జనన సందేశాన్ని మనం వినబోతున్నాం. దానికంటే ముందు దేవుడు సంఘం ఎదుట దేవుడు పెట్టిన ప్రశ్న, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రభువును కనుక మనం నిజంగా ప్రేమిస్తే ఆయన దొడ్డివి కాని గొర్రెలున్నాయి, అవి దొడ్డిని గొర్రెలను ఒకటి చేస్తాడు, కాపరి ఒకటైతాడు. దేవుడు ఇటు మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.